మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి సో ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంట్రెస్టెడ్ డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి వాళ్ళు డిటెక్ట్ చేశారు దీంట్లో ముగ్గురు ఎక్కే అక్యూజ్డ్ అరెస్ట్ అయ్యారు దీంట్లో వన్ పెడ్లర్ ఈజ్ ఫ్రామ్ ఒడిస్సా అండ్ అదర్ ఈజ్ ఫ్రామ్ ఆంధ్రప్రదేశ్ బాయర్ మన వాళ్ళు ఉన్నారు ఈ ధర్మంపురి మండల్ వాళ్ళు దొంతాపూర్ విలేజ్ వాళ్ళు సో డీటెయిల్గా చెప్పాలంటే ఫోర్త్ రోజు ఒక కేస్ అయింది ఎన్డిపిఎస్ ఇక్కడ మన ధరపురి పిఎస్ లిమిట్లో దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు దీంట్లో ఒక అతను దుర్గం రాజు వాళ్ళు అబ్స్పాండ్ అప్పుడు అబ్స్పాండ్ అయ్యారు ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది అటంపురి పోలీస్ టీం వెళ్ళింది అదే క్రమంలో ఇంకా ఇద్దరు మంది మనకి దొరికారు ఒక అతను దినేష్ కుమార్ హీఈ్ ఫ్రామ్ రాయగఢ్ ఒడిసా ಸೆಕೆಂಡ್ ಪರ್ಸನ್ ಗುಜಾಲ ಪುರುಷೋತ್ತಮ ಹೀ ಈಸ್ ಫ್ರಾಮ್ ವಿಜಯನಗರಂ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ಸೊ ವಾಲ್ ಸಹ ಸಿಕ್ಸ್ ಪಾಯಿಂಟ್ ಜೀರೋ ತ್ರೀ ಕೆಜಿ ಗಾಂಜಾ ದೊರಿಕೆ ಅಂಡ್ ತ್ರೀ ಮೊಬೈಲ್ ಫೋನ್ ಆಫ್ ದ ಸೀಸ್ಟ್ ಅಂಡ್ ನೆಟ್ ಕ್ಯಾಶ್ ತ್ರೀ ಪಾಯಿಂಟ್ ಫೈವ್ ಥೌಸಂಡ್ ಆಲ್ಸೋ ಬಸ್ ಸೀಸ್ಡ್ ಸೊ ಮೆನ್ಲಿ ಈ ಇಬ್ರು ದಿನೇಶ್ ಅಂಡ್ ಗುಜಾಲ ಪುರುಷೋತ್ತಡ ಬಿಸ್ನೆಸ್ ಗಾಂಜಾ ಬಿಸ್ನೆಸ್ ಡೆವಲಪ್ ಚೆಲ್ಲ ಎಲ್ಲ ఈ ఏరియాలో గాంజా బిజినెస్ డెవలప్ చేయాలనిదే ఉద్దేశంతో ఇక్కడ వచ్చాడు ఈ ఉద్దేశం వాళ్ళకి ఇప్పుడు ఇంటర్గేషన్ తర్వాత వాళ్ళకి తెలిసింది సో వాళ్ళు ఈ రాము అండ్ ఇంకా ఈ చందు అండ్ గులా వెంకటేష్ దినేష్ అండ్ సంజయ్ సో కూడా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఉన్నారు సో ఇన్ దాట్ వే దే ప్లాన్ టు యాక్చువల్లీ ఇంక్రీజ్ దర్ బిజినెస్ అండ్ ఇన్ దాట్ వే ఎస్టర్డే వన్ దే హ్యావ్ కమ్ హియర్ వాళ్ళు ముగ్గురు పర్సన్ మన మనకి దొరికారు ఇంకా ఇద్దరు ఇంకా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఎక్స్పాండ్ అయ్యారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వస్తాయి సంజయ్ అండ్ అజయ్ ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాను దీనికి ఒక ఎన్డిపిఎస్ కేస్ ధరంపురి పిఎస్ సో ఫార్ రిమూవింగ్ దిస్ డ్రగ్ మెనా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్టిక్టెడ్ మెజర్ తీసుకుంటు తీసుకుంటున్నారు సో దీంట్లో మనం కూడా ఒక యాంటీ డ్రగ్ కమిటీ ఫామ్ చేస్తున్నాం ఎంట్రీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి డ్రగ్ ఎంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాం సో దిస్ ఈస్ అ న్యూ ఇనిషియటివ్ దాట్ వీఆర్ టేకింగ్ సో దిన్ ఇన్ దిస్ టీచర్స్ స్టూడెంట్స్ నాన్ టీచర్స్ స్టాఫ్ ఆఫ్ దట్ స్కూల్ దే విల్ అండ్ అదర్ పర్సన్స్ హు ఆర్ ఇంపార్టెంట్ ఇన్ దాట్ స్కూల్ అండ్ ఇన్స్టిట్యూషన్ దే విల్ బి పార్ట్ ఆఫ్ దట్ కమిటీ దీంట్లో విలేజెస్ కూడా వీఆర్ థింకింగ్ ఆఫ్ క్రియేటింగ్ దిస్ కమిటీ ఆల్రెడీ మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేసుకున్నాం అక్కడ కూడా అది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ పాలు విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీ సో విత్ దాట్ కమిటీస్ విల్ గెట్ ఇన్ఫర్మేషన్ ఆల్సో అండ్ వీల్ కెన్ జనరేట్ అవేర్నెస్ త్రూ దిస్ కమ్యూనిటీ అవేర్నెస్ వేరియస్ అదర్ వేరియస్ ప్రోగ్రామ్స్ సో మీడియా మిత్రుడు కూడా మన హృతరత్తించి అదే రిక్వెస్ట్ మీరు కూడా దీనికి పార్టిసిపేట్ చేయండి అండ్ మీ సహయోగ్ మనకి కావాలి అండ్ యూ హ్యావ్ బెటర్ नैटर्किंग देनी अदर डिपार्ट सो आवर्क मन की कूज चेक को वि सो दट वी कैन यूज दट नैटर्क एंड ड्रग् मेना सोसईटी तो मैं क्लीन चेल अद्देशन मन दिन मैं चेदा ड्रग्ब ऐंटी ड्रग् क्यांपेन मैं दीद सो दी मेन पर्सन हू हैज लेट दिस टीम वॉज मन डी एस पी जगत्यालगर डी रघुचंद्र एंड सी आई ए नरसिम्हाड्डी एस आई पी उदय कुमार एस आई गोलाप अली सतीश एंड अवर पुलिस कॉन्स्टेबल रमेश नायक पूर्णा साई एम रमेश रामास्वामी अशोक एंडी सलीमुद्दीन वेंकटेय्य नवीन एंड अदर साफ दे रिकॉर्डेड फॉर दियर एफर्ट्स एंड हार्ड वर्क So, they have uh, maintained a good networking here for uh, uh, getting the information of any kind of this ganja selling and buying.